రైట్, ఇక నేడు రెండో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ ఏపీ ప్రభుత్వం రెండు బిల్లులను ప్రవేశపెట్టనుంది. సభ ముందు ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, హెల్త్ వర్సిటీ పేరు మార్పు బిల్లులు రానున్నాయి. ఇక అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై కాల్వ శ్రీనివాసులు ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. నేడు రెండో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ ఏపీ ప్రభుత్వం రెండు బిల్లులను ప్రవేశపెట్టనుంది. సభ ముందుకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, హెల్త్ వర్సిటీ పేరు మార్పు బిల్లులు రానున్నాయి. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై కాల్వ శ్రీనివాసులు ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. నేడు రెండో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ ఏపీ ప్రభుత్వం రెండు బిల్లులను ప్రవేశపెట్టనుంది. సభ ముందుకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, హెల్త్ వర్సిటీ పేరు మార్పు బిల్లులు రానున్నాయి. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై కాల్వ శ్రీనివాసులు ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. కాంతి,
శ్వేత, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు రెండవ రోజు మరి కాసేపట్లో ప్రారంభమవుతాయి. ఏదైతే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి నిన్న గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం ఈ రోజు చేపడతారు. అయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకి సంబంధించి ప్రశ్నోత్తరాలు ప్రశ్నోత్తరాలకు సంబంధించి మొత్తం పది ప్రశ్నలను ఏదైతే సిద్ధం చేసుకున్నారో, అయితే పది ప్రశ్నలకి కూడా మంత్రులు దీనికి సంబంధించినటువంటి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ప్రసంగానికి సంబంధించి శాసన మండలిలో కూడా చర్చ ఉంటుంది. గవర్నర్ ప్రసంగానికి తీర్మానం పైన చర్చ చేసిన తర్వాత మండలిలో ఎమ్మెల్సీ బిటి నాయుడు దీన్ని ప్రారంభిస్తారు. అయితే ఎమ్మెల్సీ పంచుమర్తి అను అనురాధ తీర్మానాన్ని బల బలపరుస్తారు. అయితే ప్రశ్నోత్తరాల్లో భాగంగా ఈ పది ప్రశ్నలకు కూడా మంత్రులు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకి సంబంధించినటువంటి బిల్లుని కూడా ప్రవేశపెట్టబోతా ఉంది ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఎన్నికలలో హామీ ఇచ్చారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకి సంబంధ ఇచ్చిన దీనికి సంబంధించి మొదటి సంతకంగా Chandrababu Naidu land titling act రద్దుకి చేశారు. అయితే ఆ సంతకంలో భాగంగా దీనిని చట్టరూపం దాల్చేందుకు అసెంబ్లీలో ఈ బిల్లుని కూడా ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. అలాగే ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు పునరుద్ధరణకి సంబంధించిన బిల్లుని కూడా వైద్య ఆరోగ్య యూనివర్సిటీ ఏదైతే గతంలో వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చారో దానిని కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చేందుకు బిల్లును కూడా ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. అయితే రెండో రోజు శాసనసభ సమావేశాలు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. Shweta.
Right Kanthi, thank you.